తమ ప్రభుత్వం శంకుస్థాపనలు, శిలాఫలకాలకు పరిమితం కాలేదని, ప్రారంభోత్సవాలతో ప్రజలకు ప్రజాసేవలు అందిస్తున్నామంటూ పేర్కొన్నారు విజయవాడ మేయర్ రాయన భాగ్యలక్ష్మి. గత ప్రభుత్వం అమరావతి అభివృద్ధి పేరిట విజయవాడ అభివృద్ధిని గాలికి వదిలేసిందని విమర్శించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టి పూర్తి చేయటం జరుగుతుందని మేయర్ ధీమా వ్యక్తం చేశారు. 15వ ఆర్థిక సంఘం నిధులు సుమారు 3.5 కోట్ల వ్యయంతో నిర్మించనున్న భవానీపురం వెంకటేశ్వరరావు పౌల్ట్రీ రోడ్డు నిర్మాణ పనులకు విజయవాడ మేయర్ రాయన భాగ్యలక్ష్మి, పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్, 41వ డివిజన్ కార్పొరేటర్ ఇర్ఫాన్, 42వ డివిజన్ కార్పొరేటర్ పగిడిపాటి చైతన్యారెడ్డి, 43వ డివిజన్ కార్పొరేటర్ బాపతి కోటిరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన మేయర్ రాయన భాగ్యలక్ష్మి విజయవాడ నగర అభివృద్ధి కోసం కోట్లాది రూపాయల నిధులను ఖర్చు చేసి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలియజేశారు. ఈ క్రమంలోనే 41, 42, 43 డివిజన్ల పరిధిలోని భవానీపురం వెంకటేశ్వరరావు ఫౌండరీ రహదారి నిర్మాణ పనులకు 3.5 కోట్ల రూపాయల నిధులను కేటాయించడం జరిగిందని తెలియజేశారు. తమ ప్రభుత్వం శిలాఫలకాలకు, శంకుస్థాపనలకు పరిమితం కాలేదని, తన హయాంలోనే ప్రారంభోత్సవాలను చేస్తున్నట్లు ధీమా వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి కోసం వందల కోట్ల రూపాయల నిధులను విడుదల చేశారని, ఈ క్రమంలోనే నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలో సీసీవీటీ రోడ్ల నిర్మాణంతో పాటు యూజీడీ పనులు చేపట్టడం, డ్రింకింగ్ వాటర్ సదుపాయం కల్పించడం జరుగుతుందని తెలియజేశారు. ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి అందించబట్టే రాబోయే ఎన్నికల్లో తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ప్రజలే చెబుతున్నారని తెలియజేశారు. 41వ డివిజన్ కార్పొరేటర్ ఇర్ఫాన్, 42వ డివిజన్ కార్పొరేటర్ చైతన్యరెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వాలు తమ డివిజన్ల అభివృద్ధిని గాలికి వదిలేశాయని విమర్శలు చేశారు. తమ హయాంలో డివిజన్లలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడంతో పాటు అర్హులైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందిస్తున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వెంకటేశ్వర ఫౌండ్రీ రోడ్డు అనే రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. 3,05,00,000 రూపాయలతో ఈ యొక్క బీటీ రోడ్ని శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో కూడా చూసాం, అన్ని చోట్ల శిలాఫలకాలే కానీ ఏది కూడా ఆ ఒక శిలాఫలకాలు శంకుస్థాపనలు చేసేయడం, ఆ ఒక్క వచ్చే నిధుల్ని పక్కదోవ పట్టించేసి వాళ్ళ వాళ్ళ సొంత నిధులుగా వాడుకొని ఉన్నారే తప్ప ఏ ఒక్కడి అభివృద్ధి చేసిన పాపన పోలేదు. విజయవాడ మొత్తం వాళ్ళు దారి మళ్లించుకున్నారే కానీ నిధుల్ని ఏ ఒక్క అభివృద్ధి చేయడం లేదు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అనేక డివిజన్ల వారీగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ చూసినా సరే బీటీ రోడ్లు, సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని అభివృద్ధి కానీ సంక్షేమం కానీ పరుగులెడుతుందని చెప్పేసి దీనికి నిదర్శనమే ఈ యొక్క బీటీ రోడ్ని ఇక్కడ నుంచి మొదలుపెట్టుకొని, ఐరన్ యార్డ్ నుంచి మొదలుపెట్టుకొని మెయిన్ హైవేకి, హైదరాబాద్ హైవేకి వెళ్ళే దిశగా 900 మీటర్లు రోడ్డు అంటే అసలు మామూలు విషయం కాదు. త్వరగా ఈ యొక్క రోడ్డును పూర్తి చేసి ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చామో ఆ హామీలు నెరవేర్చి మేము ప్రజలతో మమేకమై మేము ప్రజల వద్దకు వెళ్ళి మేము ఓటు అడుగుతాం.
మన విజయవాడ నగరం పశ్చిమ నియోజకవర్గంలో గొల్లపూడి ప్రాంతంలోన మనకి 41, 42, 43 మూడు డివిజన్లకు గాను మూడు డివిజన్లు కలిపి ఇక్కడ మనకి వెంకటేశ్వర ఫౌండరీ రోడ్డు అన్నది మనకి ఉండడం జరిగింది. దీన్ని డస్ట్ ఫ్రీ రోడ్డు కింద ఫైనాన్స్ కమిషన్లోన 3,05,00,000 వ్యయంతో ఈరోజు మనం BT hot mix layer and with మనకి ఫ్లేవర్ బ్లాక్స్ తోటి డస్ట్ ఫ్రీ రోడ్డు అన్నది మనం వేసుకోవటం జరుగుతుంది. ఇది 900 మీటర్ల రోడ్డు అన్నది చాలా పెద్ద రోడ్డు. ఇక్కడి నుంచి మొదలు పెడితే మనకి ఆ చివరి వరకు 900 మీటర్ల రోడ్డు అంటే చిన్న విషయం కాదు. ఈరోజు మనకి డస్ట్ ఫ్రీ జోన్లో మన విజయవాడ నగరం 4 స్టార్ రేటింగ్ తెచ్చుకోవడమే కాకుండా రాబోయే కాలంలో కూడా పూర్తిగా డస్ట్ ఫ్రీగా మనం చేసుకోవటానికి మన ఫ్లేవర్ బ్లాక్స్తో ఎక్కడికక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్క రోడ్డు వేయటమే కాదు, చుట్టుపక్కల మనం ఫ్లేవర్ బ్లాక్స్ కూడా వేసుకొని ఎండ్ టు ఎండ్ రోడ్లు కూడా మనం వేసుకోవటం జరుగుతుంది.
మన గౌరవ మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో మనం వెంకటేశ్వర ఎంట్రీ మరియు 41, 42, 43 డివిజన్లకు అనుసంధానంగా ఉన్నటువంటి మరియు ఎదురుగా హోల్సేల్ మార్కెట్ కూడా ఉంది, మహాత్మా గాంధీ హోల్సేల్ మార్కెట్. ఇక్కడ ఎక్కువగా రద్దీగా ఉండే రోడ్డు ఇది. అంటే ఎక్కువగా చుట్టూ మన బీటీ రోడ్డే ఉంది, అటుపక్క ఇటుపక్క బాగా డస్ట్ ఉండటం వల్ల డస్ట్ ఫ్రీ పొల్యూషన్ ఫ్రీ వాళ్ళ ద్వారా ఆధ్వర్యంలో అటుపక్క ఇటుపక్క చక్కటి ఫ్లవర్ బ్లాక్స్ మరి మధ్యలో బీటీ రోడ్డు కూడా 3 కోట్ల వ్యయంతో ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినట్టు ఆసిఫ్ గారు పాల్గొన్నారు. మా కార్పల్లి చైతన్య గారి ఆధ్వర్యంలో ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ రోడ్డు త్వరలో పూర్తయి ప్రజలకు అందుబాటులో ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
41, 42, 43 మూడు డివిజన్లకి గాను అనుసంధానంగా ఉండేటువంటి మరి మన గొల్లపూడి బైపాస్ రోడ్డు మీద మార్కెట్ యార్డ్కి ఉన్నటువంటి రోడ్డుని ఈరోజు డస్ట్ ఫ్రీ రోడ్డుగా చేసుకోవడానికి మరి గతంలో ఎప్పుడో వేసినటువంటి బీటీ రోడ్డు ఉందండి అక్కడ. మరి ఆ రోడ్డుని ఈరోజు end to end BT road వేస్తే ఎక్కువ రద్దీగా లారీలు తిరిగేటువంటి మరి మార్కెట్ యార్డ్ ఉంది కాబట్టి ఎప్పుడు కూడా లారీలు తిరిగేటువంటి బాగా బిజీ రోడ్డు ఇది. దానివల్ల విపరీతమైనటువంటి పొల్యూషన్ ఇదవుతూ ఉంది, డస్ట్ వస్తూ ఉంది.